వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
ఈరోజు స్వప్న కళ్యాణ్ నమ్మితే ధన్యులు, నమ్మకపోతే మన ఇష్టం. అది మేమేమో మనం బలవంతం పెట్టలేదు నిన్ను రమ్మని.
అంతే కదా!
నన్ను ఎవ్వడు బలవంతం పెడితే నేను నేనే క్యాండిడేటా?
అస్సలు కాదు. ఇప్పుడైతే దివ్యవాణి గారు <coughs> ఫైర్ బ్రాండ్. దివ్యవాణి గారు అంటే ఫ్లవర్ కాదు, ఫైర్. <laughs> ఇప్పుడు పుష్ప అంటే అదే. సో ఈ క్రమంలో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరయ్యారు దివ్యవాణి గారు?
నాకు అస్సలు ఫ్రెండ్స్ లేరు స్వప్న గారు.
ఆమని గారు అఫ్ కోర్స్ మీకు అంటే కొలీగ్.
ఇప్పుడు నేను నిజంగా ఫ్రెండ్స్ని చేసుకుంటున్నాను అందరినీ, ఎందుకంటే స్కూల్ డేస్లో ఫ్రెండ్స్ లేకుండా పోయారు, మ్యారేజ్ డేస్లో ఫ్రెండ్స్ లేకుండా పోయారు, నా కుటుంబీకులు మొత్తం నన్ను బాయిలో కప్పలాగా చేసి పెట్టేశారు.
అదే అన్యాయం కదా మరి.
ఇప్పుడు నాకు రేఖ అని నా బెస్ట్ ఫ్రెండ్, అండ్ తను నాకు అనుకోకుండా పరిచయం అయింది, నాకు అమ్మలాగా అన్ని. అండ్ ఇవాళ నుంచి స్వప్న గారు నా బెస్ట్ ఫ్రెండ్.
బెస్ట్ ఫ్రెండ్, ఎస్, నాకు కూడా ఎస్.
నా కష్టమున్నా నా సుఖమున్నా ఏమున్నా స్వప్న గారు బుర్ర తినేస్తాను నేను.
సూపర్, హ్యాపీగా ఎనీ టైం.
యా, అండ్ తర్వాత కొంతమంది నాకు మంచి స్నేహితులు ఉన్నారు. బట్ నాకు నేను ఇప్పుడు బయటకు వెళ్ళలేదు స్వప్న గారు.
ఇండస్ట్రీలో ఎవరు ఫ్రెండ్స్ అవ్వలేదా? అంటే మామూలు ఫ్రెండ్స్ అవుతారు కదా, కొలీగ్స్. భానుప్రియ గారు మీరు కలిసి నేర్చుకున్నారు. భానుప్రియ గారు అంతే.
హాయ్ బాయ్ అంతే, Hi bye.
Competition ఉండేది అప్పుడు బాగా, జలసీ కాంపిటీషన్ ఏం?
ఎప్పుడు లేదు, నేను అసలు ఎప్పుడు ఎవరి మీద జెల్సీ పడలేదు. ఏ మేబీ అయి ఉండొచ్చు, ఎందుకంటే స్వప్న గారు ఏంది ఉపయోగం దానివల్ల, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది.
మీ మీద ఎవరైనా జలసీ పడుంటారా? ఏముండి మీరు అసలు నాకు ఫస్ట్ అసలు నా ఫ్యూజ్ ఎగిరిపోయింది ఏంటంటే, అవకాశాలు వస్తున్నాయి కానీ అక్కడ దాకా వచ్చి ఏదో ఈ పిచ్చి పిచ్చి వీటి వల్ల పరిస్థితుల వల్ల మీకు వెనక్కి వెళ్ళిపోయాయి.
ఎస్ Yes,
దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. You have to really believe in your conviction.
ఎందుకంటే నేను దాని మీద ఆశ పెట్టుకోలేదు కాబట్టి నాకు బాధ అనిపించింది.
అంతే.
నేను ఆశతో వచ్చి ప్రయత్నం చేయలేదు, అందరిలాగా అందం ఆకలి కట్టుకుని ఓ నేను ఇండస్ట్రీలో అయిపోవాలని నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు దాని విలువ తెలుస్తుంది. ఆ పెళ్లి పుస్తకం అనేది సీఎంల పక్కన ఉన్న పిఎంల పక్కన ఉన్న వచ్చి సెల్ఫీ దివ్యవాణి గారు అన్నారు. ఓహో, ఆ సినిమాని కదా నన్ను ఈరోజు ఇంత నాకు ఒక రికగ్నైజ్, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళు పెళ్లి పుస్తకం అనేది ఆ పాటకే ఆ విలువనిచ్చింది. అంటే నా పిచ్చి మనసును తగ్గట్టు దేవుడు ఆ రోజు అది ఏర్పరిచాడని అనుకుంటానమ్మా. బట్ ఇప్పుడు now I want to prove myself.
మీరు ఎంత you looking so glamorous అండి నిజంగా.
Thank you అండి.
చక్కగా మీరు నిండుగా కళకళలాడుతూ ఎలా ఎంత బాగున్నారంటే, అవకాశాలు మీకు తగ్గ క్యారెక్టర్స్ వచ్చి మీ ఒళ్ళో వచ్చి పడాలి యాక్చువల్లీ. అంతే కదా?
Thank you. అలా వస్తే అప్పట్లాగా నేను ఎట్లా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండను, కానీ నా డైరెక్టర్లు ప్రొడ్యూసర్ అందరికీ కూడా దివ్యవాణిని మళ్ళీ ఒక మంచి ఆర్టిస్ట్ని ఇచ్చావని ఇవ్వాలని I'm praying. అలానే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడగటం నాకు రాదు స్వప్న గారు. మా మమ్మీని కూడా నేనేం అడగను, ఈవెన్ మా వారిని కూడా డబ్బులు కావాలంటే నాకు అడగటం రాదు, నేను అడగను, ఎప్పుడు నేను అడగను.
ఇప్పుడు అడగరు అసలు.
నాకు ఇది కావాలని ఎవరిని అడగను నేను.
ఇప్పుడు <clears throat> పిల్లలు ఏం చదువుతున్నారు వాణి గారు?
అండ్ నా బాబు కిరణ్ కాంత్, తను ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు. కరోనా టైంలో 2 years civil engineering అయిపోయింది. ఇప్పుడు మాస్టర్స్ సివిల్ ఇంజనీరింగ్ ఇన్ న్యూయార్క్లో ఉన్నాడు. అండ్ నా ముద్దుల కూతురు, నా మమ్మీ, నా ఎవ్రీథింగ్, అంటే ఇద్దరు నాకు ఎవ్రీథింగే. తరుణ్య, తను BTech MArch masters in architect NJIT New Jersey.
ఇద్దరు న్యూ జెర్సీలో ఉన్నారు ఇప్పుడైతే.
New York ఒకళ్ళు, న్యూ జెర్సీ ఒకళ్ళు, 1 అవర్ డిస్టెన్స్.
న్యూ జెర్సీ ఒకటి అక్కడ. మీరు వెళ్తూ వస్తుంటారా?
నేను మొన్న లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయినాక ఎవ్రీ ఇయర్ 3 months అక్కడే ఈ దేవుడి నిమిత్తమై బూది గంతముల వరకు నా సాక్షిగాని దేవుడు
సో మీరు వాక్యం చెప్తారా, అదే సాక్ష్యం చెప్తారా, ఏమంటారు దాన్ని?
సాక్ష్యము, వాక్యము.
సాక్ష్యం చెప్పి, వాక్యం చెప్పి you are spreading the message of what you believe in.
yes
మీరు నమ్మే విశ్వాసాన్ని మీరు 10 మందికి మీ ఎక్స్పీరియన్సెస్ చెప్తూ వాళ్ళకి ఊరటనిస్తూ, more than anything giving hope is the biggest thing కదండి ప్రపంచంలో.
ఎస్ మా yes. అంటే నాటకం ఉండకూడదని క్రీస్తుని చాలామంది వాడుకుంటున్నారు. నాకున్న గొప్ప పేరు ఏంటంటే చాలామంది యేసుక్రీస్తుని వాడుకున్నారు, దివ్యవాణి క్రీస్తులో వాడబడుతుంది. అంటే మనం పేర్లొద్దుగానమ్మా, మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ పెద్ద దైవజనుడు ఒక మీటింగ్ పెట్టాడు.
గ్రేట్.
నాకు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఈయనే సీఎం అవుతాడు, ఈయనే పిఎం అవుతాడు అనుకుంటే వింటా నిజమే కావాలి మంచిగా. తీరా చూస్తే గవర్నమెంట్ మారిపోయి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ వీళ్ళు పెట్టి రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటిస్తున్నాడు. ఆ దైవజనుడు ఏమని ఇస్తున్నాడంటే, రేవంత్ రెడ్డి గారు నాకున్నటువంటి స్ట్రెంగ్త్ ఈ గ్రౌండ్ పట్టదు సుమా, అంటే నీ ఓటింగ్కి నా గ్రౌండ్ ఇక్కడ ఉందని ఇంటిస్తున్నాడు. తర్వాత దేవుడు వాక్యం మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడు అని దేవుడు ఎలా మెచ్చుకుంటారు?
పాల్ గారి గురించి మీ అభిప్రాయం? KA Paul గారిని కలిసారు ఎప్పుడైనా?
KA Paul గారు కలవటం కాదండి, చాలా వాదన కూడా జరిగింది.
వాదనలయ్యా? Because నేను సార్తో చాలాసార్లు మాట్లాడాను, KA Paul గారితో.
KA Paul గారు యాక్చువల్లీ నేను దేనికో టీడీపీలో ఉన్నప్పుడే బయటకు వచ్చినాక కలిసాను, ఆయనే పిలిపించారనమాట. పిలిచి దివ్యవాణి నీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది, నేను ఎమ్మెల్యేని చేస్తాను, ఎంపీని చేస్తాను, అది ఇదని వాళ్ళు చాలా వరకు నన్ను పెట్టారు. Sir you are anointed person. ఆయన ఒకప్పుడు అభిషేకం కలిగిన దైవజనుడు. కాకపోతే పాలిటిక్స్కి వచ్చినాక కొన్ని పరిస్థితులు KA Paul గారు అని అంటే ఒక చాలామంది నవ్వుకునే విధంగా ప్రవర్తన అనేది తీసుకొచ్చింది, అర్థం కాని విషయం. నేను దాన్ని ఆయనకు ఓపెన్గా చెప్పాను, నీ పార్టీలోకి నేను వస్తున్నానంటే నాకు ఒక రాయల్ ఉండాలి, నాకు ఒక వాల్యూ రావాలి. KA Paul గారు అని అంటే అసలు ఆయన గనక నిజంగా కొన్ని కొన్నిట్లో చిక్కుకొని గనక ఉండుంటే ఆయన కొట్టినవాడు లేడమ్మా ఒక దైవజనుడుగా. సో కొన్ని పరిస్థితులు ఆయన తెలియకుండా దాని నుంచి బయటికి వచ్చారు. పాలిటిక్స్లో కూడాను ఆయన కొద్దిగా తను ఆ గ్రాఫ్ తప్పి వెళ్ళారనేది వాస్తవం, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఆయన అభిషేకించగలిగిన దైవజనుడు. ఆ అనేటింగ్ అనేది నీతిమంతుడు 7 మార్లు పడిపోయినా కూడా దేవుడు లేపుకుంటాడు. అగైన్ ఆయన లేవాలి అనేది నా ప్రార్థన. ఏమో దేవుడు ఆయన పొలిటీషియన్ గానో, మళ్ళీ ఒక దైవజనుడు గానో, లేకపోతే ఆయన ఎలా ఆయన ఆలోచనలు పట్టి వెళ్తారు అది కనెక్ట్ విత్ ఆయనకి.
దేవుడికి, భగవంతుడికి, భక్తుడికి మధ్య అదే
దేవుడికి ఆయనకే అది వాళ్ళిద్దరు కనెక్టివ్ ఏంటనేది I don't know.
మనకి తెలియదు అంటారు.
కలిసాను, నువ్వు మా పార్టీకి రమ్మని చెప్పని అన్నారు. తర్వాత దివ్యవాణి నువ్వు బీజేపీకి వెళ్తున్నావు అని విన్నాను, నువ్వు శాపగ్రస్తురాలు అవుతావు అని.
ఎందుకు?
అదే అన్నాను, ఎందుకు అవుతానండి అని అన్నాను. ఎందుకు అవుతాను నేను?
జయసుధ గారు వెళ్ళారు మొన్న.
నీ దృష్టిలో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, నా దృష్టిలో భారతీయ జీసస్ పార్టీ అవ్వచ్చు.
అయ్యే బాబోయ్, ఇది controversial statement of the year 2024కి మోస్ట్ కాంట్రవర్షియల్ జీసస్.
ఎందుకు అవుతుంది అంటే జీసస్ అంటే ఏంటండి ప్రతి ఒక్కళ్ళు? ఎందుకండి మోడీ గారు అందరు కాళ్ళు కడిగారండి, అది ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్లో ఉంది. యేసుక్రీస్తు వారు సాదృశ్యంగా శిష్యులు కాళ్ళు కడిగారు. మోడీ గారు డిస్కవరీ ఛానల్ మీరు చూసారా? ఆయన అన్ని చూస్తానికి వెళ్ళినప్పుడు ఆ డిస్కవరీ ఛానల్ ఉన్న అబ్బాయి ప్రార్థన చేసి బైబిల్ తీసుకున్నాడు. అంటే మోడీ గారు ఇచ్చే పథకాలు ఇప్పుడు క్రైస్తవుడు ఎవడు తింటలేదా?
అది ఓకే, రాజకీయాలు వేరు, బట్ ఇప్పుడు ప్రస్తుతం ధర్మ మార్గం, భారతీయ ధర్మం,
నాది ధర్మం, మీరెవరు కాదంటానికి? నేను భారతీయురాల్ని.
మీ ధర్మం మీది అంటారు.
ధర్మం అంటే ఏంటండి?
అదే అంటే ధర్మం.
దేవుడు ఒక్కడే నా ధర్మము. ఇదిగో చీర కట్టుకున్నాను, భారతీయ సంప్రదాయం, అమెరికాలో కూడా ఇదే కట్టుకుంటా. బొట్టు పెట్టుకున్నా, బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు కూడా నాకు తెలుసు. మా వారు పర్మిషన్ తీసుకున్నాను. మా వారు ఇంకా ప్రభు నమ్ముకోలేను కాబట్టి ఆయన ఒకటే చెప్పారు, బొట్టు లేకపోతే భర్త చచ్చిపోయింది అలాగా ఎదురాలాగా ఉంటావు నువ్వు బొట్టు. When I'm preaching God నేను బొట్టు పెట్టుకోనండి, నేను పర్మిషన్ తీసుకున్నాను.
కానీ కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు కదండి.
నేను కూడా when I'm preaching God పెట్టుకునేదాన్ని కాదు.
అంటే క్యాథలిక్, ప్రొటెస్టెంట్ ఇవన్నీ
ఇప్పుడు మళ్ళీ మనస్పర్ధలు ఎక్కువ అయిపోతున్నాయి. సో తన మనసుని ఎక్కడ నేను నొప్పించకూడదు కాబట్టి, తను నిజంగా నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను కాబట్టి దేవుడి దగ్గర నేను నాయన క్షమా. ఇప్పుడు అంటే ఓపెన్గా అడుగుతున్నానండి, చాలామంది ప్రభువు నమ్ముకున్న వాళ్ళు భర్త చచ్చిపోయిన వాడు హిందూ ధర్మం ఏంటండి భర్త బొట్టు పెట్టుకోకూడదు. ఈరోజు పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు తల్లులు, సీఎంగా బొట్టు చేసిన వాళ్ళు తల్లులు కూడా బొట్టు పెట్టుకుంటున్నారు. ఏమన్నా అడుగుతున్నారా పోయి?
ఎవరు అడగరు.
మరి దానికే లేనప్పుడు
అంటే బొట్టు పెట్టుకోవడం పెట్టుకోకపోవడం పెద్ద ఇష్యూ అవ్వకూడదు అంటారు అయితే, అంతేనా?
నేను అంటలేదు, కానీ క్రైస్తవురాలు బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు I know. ఎందుకంటే క్రీస్తు బిడ్డగా మనం అంగీకరించబడినాక నీ నుదుటి మీద సిలువ గుర్తు వేయబడుతుంది. ఆ గుర్తుకి ప్రతినిధిగా ఈ లోకంలో ఉండే అందం నాకు అక్కర్లేదు. వెనకటంటే కుంకుమ పెట్టుకునేవాళ్ళు, ఎందుకంటే ఇక్కడ నవనాడులు ఉంటాయి సైంటిఫిక్గా, అది నొక్కినప్పుడు కొన్ని మనకి బాడీలో యాక్టివ్ అవుతాయి అన్నమాట. సో దేవుడిచ్చే అందము ముందు ఆ సిలువ అందం, ఈ లోకంలో అందము వద్దు అనేది మనకు ఒక ఫెయిత్. సో దానికి విలువనివ్వాలి. నేను చాలా రోజుల వరకు విలువనిస్తూ వచ్చినప్పుడు కొన్ని ఇంట్లో అభిప్రాయ భేదాలు, మరి నా కుటుంబంలో కూడా నేను చూసుకోవాలి, ఆ ఆత్మ కూడా దేవుని సన్నిధిలో నాకు ప్రశస్తమైనది కాబట్టి భారతీయ విధానానికి నేను నా భర్తకు నేను ఓబే అయ్యాను.
సో అయితే మీరు దివ్యవాణి గారు బోల్డ్, బ్యూటిఫుల్. ఎందుకంటే మీరు అంటే అందరినీ కలుపుకుపోతూ మీ మార్గాన్ని, మీ విశ్వాసాన్ని మీరు అన్వయించుకుని చాలా ధైర్యంగా ముందరికెళ్తున్నారు. So what is your wish for your kids?
నా పిల్లల్ని ఎప్పుడూ స్వప్న గారు మీరు అడగండి, చాటుగా తీసుకెళ్ళైనా నీ మార్కులు ఏంటని నేను అడగను.
నేను వాళ్ళని నువ్వేం గోల్ చేస్తావు అని నేను అడగను. ఇప్పుడు మా బాబు యూఎస్లో ఉన్నాడు. నాన్న నువ్వు ఎలా ఉన్నా నేను అడిగేది ఒక్కటే, నీట్నెస్, పరిశుభ్రత. మా అమ్మగారు మాకు అదే నేర్పించారు, శుభ్రంగా స్నానం చేసుకో. నేను మా పాప అదే అంటుంది, ఏంటి మమ్మీ సైలెంట్ కాస్త వైలెంట్ అయిపోతుందా నా కొడుకు రాగలి. ఎందుకంటే ఇల్లంతా అప్పటిదాకా సైలెంట్గా ఉంటుంది స్వప్న గారు. మా అబ్బాయి వచ్చాడంటే అయ్యి కాళ్ళకి చెప్పులేసుకో, సరిగ్గా బ్రష్ చేసావా, టంగ్ క్లీన్ చేసావా, తలకు నూనె పెట్టుకున్నావా, బెడ్షీట్లు సర్దు, ఇదే ఉంటుంది. కానీ నాన్న నీ మార్కులు ఏంటి, నీ జాబ్ ఏంటి, ఇది ఎప్పుడు నేను అడగను. ఎందుకంటే బాలుడు నడవవలసిన త్రోవలో వాడిని మనం నడిపిస్తే పెద్దవాడైనాక కూడా వాడు దాని నుంచి తప్పిపోడు. సో నా టీఆర్ ప్రైస్ వాళ్ళకి ఏం కావాలో ముందే ఆయన ఇస్తాడనేది నా నమ్మకం అమ్మ.
ఇద్దరు they follow Christ పిల్లలు?
ఇద్దరు బిలీవర్స్. మా పాప కూడాను అక్కడ వర్షిప్ అంతా చేస్తుంది, మంచిగా దేవునిలో ఉంది. కిరణ్ మగపిల్లోడు కాబట్టి లోపల ఉంటాడు, కొంచెం వాడు ఫ్రెండ్స్ వాడు ఉంటాడు. బట్ నేను ఏది బలవంతం పెట్టను.